Dhee Jodi.
Rashmi team నుంచి Govind and Husna.
ఎట్టా పుట్టావురే ఇంత అందంగా?
హాయ్ govind, ఎక్కడున్నావు? నేను నీకోసం వెయిట్ చేస్తున్నాను ఇక్కడ.
Darling just two minutes darling, వచ్చేస్తున్నా. Happy birthday to you.
అదేంటి, నా బర్త్డే నెక్స్ట్ మంత్ కదా, ఇప్పుడేంటి ఈ సడన్ సర్ప్రైజ్?
జీవితం మర్చిపోయి ఇచ్చేసిన.
రే దొంగ సచ్చినోడా, ఎక్కడున్నావురా? నీకోసం వెయిట్ చేస్తున్నాను ఇక్కడ. బర్త్డే పార్టీ అన్నావు, గిఫ్ట్స్ అన్నావు, ఎక్కడ్రా?
డార్లింగ్ జస్ట్ వన్ మినిట్లో వచ్చేస్తున్నా డార్లింగ్.
బర్త్డే గిఫ్ట్స్ ఏవి?
మర్చిపోయాను డార్లింగ్.
ఛీ, త్రీ ఇయర్స్గా ఇదే డైలాగ్ చెప్తున్నావు. నాకు నువ్వు వద్దు, నీ ప్రేమ వద్దు, చల్ దొబ్బై.
ఏమైందిరా? బాధగా ఉంది. నాకు లేని బాధ నీకెందుకురా? నీ బాధ నా బాధ కాదా?
నీ బొందరా, నీ బొంద.
హాట్ హాట్ ఊరిలో, హాట్ హాట్ రోడ్డులో, షార్ట్ స్కర్ట్ లో జెన్నిఫర్. డిషుమ్ డిషుమ్ సౌండ్ లేదు, బ్లడ్ కూడా కానరాదు, వంద మెట్టి గుద్దినావే గుమ్ గుమ్ గుమ్. సంపినాదే పైకి పంపినాదే నీ ఓర సూపు sai. లవ్ you చెప్పి మళ్ళీ నాలో ప్రాణం నింపుకోవే బుజ్జి కొండే. నడువంపే స్మైలీలా నాకు చెప్పేలా bend it like Beckham baby.
ఇదిగో నేను తయారు చేసిన పెర్ఫ్యూమ్. ఇది కొట్టుకుంటే ఎంత పెద్ద అందగత్తన్నా మన ఒళ్ళు వచ్చి వాలాల్సిందే. ఖాళీ.
చల్ మార్.
చిరాకేలా లైట్ తీసుకో మధుబాల, I love you చెప్పడానికి నిబంధనాల. పడిపోదాం పడి పైకి లేద్దాం, మళ్ళీ మళ్ళీ లవ్ లో పడిపోదాం. రాయే పిల్ల జోడిలో బర్డ్ మనమై మబ్బుల్ని టచ్ చేద్దాం. నడువంపే స్మైలీలా నాకోకే చెప్పేలా bend it like Beckham baby.
ఓయ్ ఏంటి డ్రీమా? అంత సీన్ లేదు, ఇంకా అక్కడ పల్లా. పో పో. ఇప్పుడు చూడు ఎలా పడుతుందో.
చల్ మార్.
నాకు తెలియకుండా మా అక్కని లవ్ చేస్తావా? నాకు తెలియకుండా నా చెల్లిని లవ్ చేసావా?
చల్ మార్.
ఇది పాత నోట్స్ చెల్లవు, చల్ దుబాయ్.
సూపర్ భయ్యా, మామూలుగా ట్రై చేస్తున్నా ఒకళ్ళైనా సెట్ అయ్యేవాళ్ళేమో. ఆ స్ప్రే వాడడం వల్ల ఉన్నది పాయే పాతది పాయే, ఆ, అదే ప్రాబ్లం. సో ముందుగా సదాజీ.
Govind క్యారెక్టర్ ఈ సాంగ్ లో, ఈ పర్ఫార్మెన్స్ లో నాకు డిట్టో సుధీరే కనపడ్డారు. ఇది లేదు ఓకే అదా, అది లేదు ఓకే ఇంకో అమ్మే, అలా సేమ్ అలాగే దించినట్టుంది. ఎక్కడ జీతు? అవునా కాదా? ఇన్స్పిరేషన్ ఎవరు ఈ క్యారెక్టరైజేషన్ కోసం?
సుధీర్ మాస్టర్.
అంతే కదా,
జితు ఇంత ఇది చేస్తావు, నీ గురించి హెల్ప్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి ఓమని చెప్పనంటే ఇంత చేస్తే నన్ను ఇన్స్పిరేషన్ చేసుకుని పాట చేశానంటావా?
అందుకే అంత బాగా జరిగింది అంటున్నా.
పోన్లే బాగుంటే ఓకేలేండి, మీరు హ్యాపీగా ఉంటే అది చాలు నాకు, ఇంకేమొద్దు.
నిజంగా Jeetu, Govind, Husna, this was your best performance on the stage.
Thank you, thank you so much.
చాలా బాగుంది, కాన్సెప్టే బాగుంది, హిలేరియస్ గా ఉంది. దాని తగ్గట్టు కొరియోగ్రఫీ కూడా, కొన్ని మూవ్మెంట్స్ Govind చేస్తున్నాడు, but Husna is doing it as good as Govind. ఒకటి ఉంది కదా, he toes మీద హాఫ్ బెండింగ్ లో ఉంది, it was such a unique movement. ఒక్కసారి ప్లీజ్ నా కోసం.
డిషుమ్ డిషుమ్ సౌండ్ లేదు, బ్లడ్ కూడా కానరాదు, అందమెట్టి గుద్దినావే గుమ్
చాలా బాగుంది Govind, your style, your attitude, your expressions, timing అన్నీ చాలా బాగుంది. అంటే ఈసారి నాకు నిజంగా Govind ఉన్న ఆ స్టైల్ అంటాం కదా, అది కనిపించింది. ఇంకోటి ఆ స్ప్రేని వాడి మళ్ళీ మూవ్మెంట్ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ స్ప్రే కొడుతున్నాడు అక్కడ మూవ్మెంట్స్.
చల్ మార్.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
Govind, అందరూ వచ్చిన వాళ్ళందరికీ పాపం మీరు వెళ్ళి మాస్టర్లు వస్తే మాస్టర్కి ఇస్తారు, కానీ మన team.
Chinni Prakash master.
Govind, ఒక పిక్చర్ కి ఒక స్టార్ట్ పాయింట్, ఒక ఇంట్రోల్ పాయింట్, ఒక ఫినిష్ పాయింట్ ఉంది. క్లైమాక్స్ మాత్రం ఎవరు వచ్చినా, ఏ సిస్టర్ వచ్చినా, సిస్టర్ రాకపోయినా నువ్వు మాత్రం అదరగొట్టేసావు.
Thank you sir.
Powder వేసుకుని చేసావు చూడు ఒక స్టెప్ సూపర్. నా కోసం ఒక్కసారి పౌడర్ లేకుండా చూస్తా. Very nice, very impressive. ఒక చిన్న మూవీ చూసినట్టు ఉంది. It's not a song, it was a real commercial entertainment అంటారు చూడు, that is this. Very good, thank you very much. It's an entertainment.
Thank you sir. Ma'am.
Super. అంటే అన్ని కరెక్ట్ గా సాంగ్ లో మూమెంట్స్ కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ చిన్న చిన్న పంచెస్ కానీ, కౌంటర్ యాక్షన్స్ రియాక్షన్స్ కానీ అన్ని కలిస్తేనే సూపర్ హిట్. అప్పుడే విజుల్ వస్తుంది, అప్పుడే రీచ్ అవుతుంది. సో అట్లాగా అన్ని సూపర్ హిట్ ఇందులో. ఇది ఒకటి ఒక పాయింట్ ఒక పాయింట్ ఏం లేదు. ఈ అమ్మాయి హిట్, ఆ అమ్మాయి హిట్, అందరూ hit, super hit.
Thank you, thank you so much.
Thank you, thank you so much. All the best and good luck.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.